వదలండి, మళ్ళీ తీసుకొదలండి గట్టిగా.
సార్ సిఏ గారు ఎక్కువ గాలి తీసుకున్నారు.
Breathing sounds normal. ఈ మెగా వైద్య క్యాంప్ నిర్వహిస్తున్న నిర్వహిస్తున్న Brinda hospital management, N G Os, Pendurthi police inspector and సిబ్బంది, మోస్ట్ ఇంపార్టెంట్లీ మన చింతల అగ్రహారం సర్పంచ్ మేడంకి, ఎక్స్ ఎంపీపీ మేడంకి, ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. నేను చాలా రోజుల నుండి అనుకున్నాను, మారుమూల ప్రాంతం మన జిల్లాలో పెందుర్తి మండలంలో ఇక్కడికి వస్తాము, ఈ ఏరియాలో ఒక పెద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. సో మన ఆ, పెందుర్తి ఇన్స్పెక్టర్ చాలా కష్టపడి ఆ, బృంద హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి, తర్వాత ఎన్జిఓస్ దగ్గరికి, తర్వాత ఈ గ్రామం ఇక్కడికి వచ్చి మన సర్పంచ్ మేడం దగ్గరికి, ఎక్స్ ఎంపీపీ మేడం దగ్గరికి, రాజకీయ నాయకులు అందరికీ అందరినీ తీసుకొని ఈ రాజకీయాలకు అతీతంగా ఒక మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్నారని నేను చాలా సంతోషపడుతున్నాను, నా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఆయనకు శుభాకాంక్షలు అండ్ కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలియజేస్తున్నాను. మన ఆల్రెడీ నా సెల్ నంబర్ ఇవ్వడం జరిగింది, అది నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్. చింతల అగ్రహారం గ్రామస్తులు అందరికీ నా విన్నపము, మీకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ నాకు కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఎస్ఎంఎస్ మెసేజ్ పెట్టండి. నేను ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు అండగా ఉంటాం, పలకరిస్తాం, స్పందిస్తాం, సహాయం చేస్తాం. ఈరోజు మన ప్రపంచంలో ముఖ్యమైన ఆరోగ్యపరంగా ముఖ్యమైన సమస్య వచ్చేసి నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటారు. అంతకుముందు మనకు తెలుసు కమ్యూనికబుల్ డిజీజ్ ముఖ్యం, malaria, dengue, cholera, typhoid.
జాండీస్, ఇవన్నీ డిజీజెస్ చాలా ఎక్కువగా మనం వినేవాళ్ళం. కానీ ఈరోజు చూస్తే మూడు ముఖ్యమైన కారణాలు మనిషి చావుకి, మూడు ముఖ్యమైన కారణాలు. Number one heart attack, number two stroke, number three cancer. ఈ మూడు ముఖ్యమైన కారణాల వల్ల మనుషులు చచ్చిపోతున్నారండి ప్రతిరోజు. ఆకస్మికంగా కూడా చచ్చిపోతున్నారండి ఈ స్ట్రోక్ అండ్ హార్ట్ అటాక్ వల్ల. కానీ కొన్ని ప్రికాషన్స్ పాటిస్తే, కొన్ని మంచి అలవాట్లు ఉంటే చాలా వరకు మన ఆరోగ్యం మనం కాపాడగలుగుతాం. నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను, early to bed and early to rise makes a man healthy, wealthy and wise. అంటే అర్లీగా భోంచేసి రాత్రి చాలా తొందరగా పడుకోవడం, నిద్రపోవడం, పొద్దున అర్లీగా లేవడం, మధ్యలో నిద్ర, చాలా మంచి నిద్ర మీకు రావాలి. నిద్రలో డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఈ నిద్ర గురించి మనం పట్టించుకోవడం లేదు. మెంటల్ హెల్త్, సైకలాజికల్ హెల్త్ గురించి మనం పట్టించుకోవడం లేదు. చిన్న చిన్న విషయాల పట్ల మనం దిగులు పడుతున్నాం. జీవితంపై విరక్తి చెంది ఆత్మహత్య యత్నం చేస్తున్నాం. కాబట్టి ఫిజికల్ హెల్త్ పాటు మెంటల్ హెల్త్, సైకలాజికల్ హెల్త్ మీద కూడా దృష్టి పెట్టండి. మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్నదమ్ములు, మీ కొడుకులు, మీ అమ్మాయిలు, మీ కుటుంబ సభ్యులు ఇంతకుముందు ఎలా ఉన్నారండి, ఆకస్మికంగా మార్పు కనిపిస్తుంది మీకు. ఇంట్రెస్ట్ చూపెట్టడం లేదు, మాట్లాడడం లేదు, బయటికి వెళ్ళడం లేదు. ఎప్పుడు చూసినా కొంచెం బాధపడి ఉన్నారని కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు మీరు గుర్తించాలి. సైకలాజికల్గా ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా వైద్యం అవసరమని గుర్తించాలి. లేకపోతే ఆకస్మికంగా ఆ వ్యక్తి ఆత్మహత్య యత్నం చేసుకోవచ్చు. సో ఇది ఒకటి మెంటల్ హెల్త్. ఫిజికల్ హెల్త్ చూస్తే నేను చెప్పిన మూడు కారణాల వల్ల చచ్చిపోతున్నారు ఈరోజు మనుషులు. కాబట్టి ఒకటి చెప్పాము నిద్ర, రెండోది భోజనం. భోజనం ఎలా చేయాలి, అది కూడా ఒక మాట ఉంది.
కొంచెం వయస్సు పెరిగే కొద్దీ మనం we have to take food like medicine, otherwise later on we'll have to take medicine like food. అంటే వయసు పెరిగే కొద్దీ మన భోజనం ఎంత తినాలి, ఆ అమౌంట్ తగ్గించాలి. ఏం తినాలి అది కూడా ఆలోచించి తినాలి. లేకపోతే రాబోయే రోజుల్లో భోజనం కంటే మెడిసిన్ మీరు ఎక్కువ వాడాల్సి వస్తుంది.